తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో వైసీపీకి షాక్ తగిలింది. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నాయుడుపేట మండలం రూరల్ మండల ఉపాధ్యక్షులు సిద్ధవటం రవివర్మ ఆధ్వర్యంలో సుమారు 150 మంది వైసీపీ కార్యకర్తలు పార్టీని వీడి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పుకున్నారు. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా టీడీపీ అధ్యక్షులు గొల్ల నరసింహులు యాదవ్, తిరుపతి పార్లమెంటరీ ప్రధాన కార్యదర్శి వేనాది సతీష్ రెడ్డిలు వీరికి పార్టీ కండువాలు కప్పి టీడీపీలోకి ఆహ్వానించారు. గొల్ల నరసింహులు యాదవ్ మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీలోకి స్వచ్ఛందంగా వలసలు కొనసాగుతున్నాయని అన్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభంజనం కనపడుతుందన్నారు.
మీరందరూ కొంచెం వెనక్కి జరగాల.
నుంచి మాజీ వైస్ చైర్మన్, మండల వైస్ చైర్మన్ సిద్ధవరం రవివర్మ వారి అనుచరులతో సిహెచ్ సుధాకర్, కృష్ణయ్య, రవి మొదలియార్, ఎన్వికే మొదలియార్, నారాయణ, గోపాల్, నాగలాచారి, సిద్ధపరెడ్డి చిన్నప్పయ్య, రవీంద్ర, పరశురామయ్య, వెంకటయ్య, వెంకటేష్, వెంకటరత్నం, భాస్కర్, చెన్నయ్య, బల్లి తిరుపాల్ వీరంతా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన జిల్లా పార్టీ అధ్యక్షులు నరసింహ యాదవ్ గారికి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి గారికి ఆధ్వర్యంలో వాళ్ళందరూ ఈ రోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతుంది. వాస్తవంగా వీరంతా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నటువంటి వారే. కాకపోతే 2019లో అభ్యర్థి మీద వ్యతిరేకత వల్ల వీళ్ళు వైసీపీ ఓటేయడం జరిగింది. మళ్ళీ వీళ్ళు తమ సొంత గూటికి రావాలన్న ఆకాంక్షతో, తెలుగుదేశం పార్టీ మీద ప్రేమతో ఈ రోజు అందరూ తెలుగుదేశం పార్టీలో మన అధ్యక్షుల వారి సమక్షంలో, అదేవిధంగా మన ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి గారి సమక్షంలో ఈ రోజు అందరూ తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ నెలవల విజయశ్రీ గెలుపు కోసం కృషి చేయాలని అందరూ కృతజ్ఞతతో ఉన్నారు. అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాదరావు గారికి కమలం గుర్తుపై ఓటేసి గెలిపించాలనేసి కృతజ్ఞతతో ఈ రోజు అందరూ కూడా పార్టీలో చేరడం జరుగుతుంది.
అందరికీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు స్వాగతం చెప్తూ, ఈరోజు ఈ నియోజకవర్గంలో నెలకొన్న పరిస్థితులు చూస్తా ఉన్నారు. అవతల అధికార పార్టీ అభ్యర్థి ఒక నిబద్ధత గల రాజకీయాలు, నీతి నిజాయితీకి కట్టుబడి రాజకీయాలు నడిపిన చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూస్తూ ఉంటే అన్ని వర్గాల ప్రజలు కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీలో భారీ ఎత్తున, మేము కూడా ఊహించలా, భారీ ఎత్తున చేరికలు చూస్తా ఉన్నాము. అందులో భాగంగానే ఇక్కడ రవివర్మ వైస్ మండల పరిషత్ వైస్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో, భారీ నాయుడుపేట వారి ఆధ్వర్యంలో కూడా ఇక్కడ పార్టీలోకి చేరడాన్ని స్వాగతిస్తూ వాళ్ళందరూ కూడా, ఎందుకంటే ఈ రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులు, ఈ రాష్ట్ర అభివృద్ధిని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి అడ్డుకున్నాడో చూశారు. అన్ని వర్గాల ప్రజలు కూడా ఏ విధంగా ఎన్నికలకు ముందు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని చెప్పి ఆయా వర్గాలన్నింటినీ కూడా ఉక్కు పాదంతో గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఈ యొక్క ఇంత దారుణంగా ఈ అన్ని వర్గాల పేదలను కూడా, ఏదైతే ఓసీలో ఉన్న పేదలను కూడా ఇంత దారుణంగా మోసగించిన ముఖ్యమంత్రి గతంలో ఎప్పుడు చూడాల. ఈ రోజు రాష్ట్రంలో ఒకసారి మనం చూస్తే భూ హక్కు చట్టం ఒకటి తెచ్చారు, నిన్న మొన్న స్టార్ట్ అయింది అది. దాని ఉద్దేశం ఏమి? ఖచ్చితంగా కూడా ఈ చట్టం పూర్తి స్థాయిలో అమల్లోకి వచ్చి వాళ్ళ గవర్నమెంట్ వస్తే ఎవరి ఆస్తులు కూడా వాళ్ళవి కాదు. ఆ విధంగా చట్టాన్ని తీసుకొచ్చి ఆ విధంగా ఇబ్బందులు పాలు చేసే విధంగా ప్రజలందరినీ కూడా, అంటే వాళ్ళ యొక్క ఆస్తులకే భారీగా మోతాడో మనం చూసాం. ఆర్థికంగా ప్రజల్ని దివాలా తీయించిన ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోతాడు జగన్మోహన్ రెడ్డి. అదే విధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం చూస్తే వాళ్ళ యొక్క పరిపాలన ఏ విధంగా ఉందో, ఏదైతే ఇసుక దోపిడీ దగ్గర నుంచి, మద్యం దోపిడీ దగ్గర నుంచి ఏ ఒక్క జీవో ఇచ్చినా దాని వెనుక వాళ్ళ ఖజానా నింపుకునే పరమార్థం ఉంటుంది తప్ప ప్రజలకు ఉపయోగపడే విధంగా ఒక్క జీవో ఇచ్చిన దాఖలాలు లేవు ఈరోజు ఈ గవర్నమెంట్. కాబట్టి ఇప్పుడు ఈరోజు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. ఈ నెల 13వ తేదీ జరిగే ఎన్నికలలో ఉద్యోగస్తులతో మొదలుకొని రోజువారీ దినసరి కూలీలు చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి ఈ రాష్ట్రంలో చిన్న వ్యాపారస్తుల నుంచి పెద్ద పారిశ్రామికవేత్తల వరకు కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా నెలవల విజయశ్రీని భారీ మెజార్టీతో అసెంబ్లీకి పంపించడం, అదేవిధంగా ఏదైతే వరప్రసాద్ గారిని భారతీయ జనతా పార్టీ తరఫున ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఆయన్ని పార్లమెంట్కి పంపించడం. అందరినీ మేము విన్నవించుకునేది ఒకటే, వీళ్ళు ఏ విధంగా దొంగ ఓట్లను భారీగా చేర్చి ఆ విధంగా ఆ దొంగ ఓట్ల ద్వారా గెలవాలని ఒక పక్క చూస్తా ఉన్నారు. ఇంకో పక్క ఎక్కడికక్కడ మా పార్టీ నేతల పైన ఈ నియోజకవర్గంలో కూడా అనేక మంది పైన అక్రమ కేసులు పెట్టి ఏ విధంగా వేధించారో మీరు చూశారు. అదే విధంగా ఈ రోజు అభివృద్ధి అనేది నిల్.
ఏమవుతుందో ప్రజలందరూ ఒకసారి గమనించాలని చెప్పి మీడియా సోదరులు సముఖంగా అందరికీ తెలియపరుస్తున్నాం. రెండోది ఏంటంటే, మార్చి 24వ తేదీన సూళ్లూరుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ప్రకటించినప్పటి నుంచి ఈ రోజు 2వ తేదీ మే ప్రతిరోజు ఏదో ఒక గ్రామంలోనో, ఏదో ఒక పట్టణంలోనో, ఏదో ఒక వార్డులోనో ప్రతిరోజు తెలుగుదేశం పార్టీలో చేరికలు తప్పితే మేము ఎవరిని ప్రలోభాలు పెట్టింది లేదు, ఎవరు వెళ్ళకపోయి ఎవరిని బతిలాడింది లేదు. వాళ్ళకు వాళ్ళే స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. నిన్న కూడా సూళ్లూరుపేట రూరల్ మండలంలో ఇద్దరు ఎంపీటీసీలు చేరారు. ఈ రోజు పెళ్లకూరు మండలంలో ఉదయాన్నే చేరికలు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు నాయుడుపేట రూరల్ మండలంలో నాయుడుపేట రూరల్ పార్టీ అధ్యక్షుల సమక్షంలో వర్మ గారు మరి వారి బృందం అంతా ఒక 150 మంది దాకా పార్టీలో చేరడం జరిగింది, చేరుతున్నారు. అందుకని మా జిల్లా అధ్యక్షులు నరసింహ యాదవ్ గారికి ఇక్కడ విచ్చేసి వాళ్ళందరికీ పార్టీలోకి స్వాగతం పలకడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు నాయుడుపేట రూరల్ మండలం అన్నమేడు పంచాయతీ నుంచి చేరుతున్న ప్రతి ఒక్కరికి నేను స్వాగతం పలుకుతూ మీ అందరినీ కూడా కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత మేము తప్పనిసరిగా తీసుకుంటాం. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది కాబట్టి జూన్ 3 తర్వాత మీ అందరికి కూడా కావాల్సిన వసతులన్నీ, అంటే మీ మీ గ్రామాల్లో ఆగిపోయిన పనులు కానీ లేకపోతే చేసుకోవాల్సిన మౌలిక వసతుల్లో మీతో పాటు మేమందరం భాగస్వాములు కూడా మీ గ్రామాలని అభివృద్ధి చేసే దాంట్లో ముందడుగు వేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ మీ అందరికీ స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు.